నర్సీపట్నం మండలం అమలాపురం గ్రామంలో పర్యటించిన మాజీ ఎమ్మెల్యే కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే ఉమాశంకర్ గణేష్ నర్సిపట్నం మండలం అమ్మలాపురం గ్రామంలో పర్యటించిన మాజీ ఎమ్మెల్యే కోటి సంతకాలు సేకరణ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే ఉమాశంకర్ గణేష్ నర్సిపట్నం మెడికల్ కాలేజ్ను కూటమి ప్రభుత్వం అన్యాయంగా ప్రైవేటీకరణ చేస్తుందని ఈ ప్రాంత ప్రజలకు కూటమి ప్రభుత్వం అన్యాయం చేస్తుంది అని అన్నారు ప్రైవేటీకరణ చేయడం వలన ఈ ప్రాంతంలో ఉన్న పేద ప్రజలకు ఉచిత వైద్యం పూర్తిగా అందకుండా చేయడం జరుగుతుందని అంతేకాకుండా పేద విద్యార్థులకు ఉచిత విద్య కూడా దూరం చేయడం జరుగుతుంది అని మాజీ ఎమ్మెల్యే గణేష్ అన్నారు కోటి సంతకాలు కార్యక్రమంలో భాగంగా ఈరోజు అమలాపురం ప్రజలతో సంతకాలు తీసుకోవడం జరిగిందని గౌరవ గవర్నర్కి పంపించే లేఖపై తీసుకున్న సంతకాలు మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో గౌరవ గవర్నర్కి పంపించడం జరుగుతుంది అని మాజీ ఎమ్మెల్యే అన్నారు మరి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు బైజరాగ్గర పిలిప్ మేరకు ప్రతి రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ కాలేజ్ ఏదైతే ప్రైవేటీకరణ చేస్తున్నారో దానికి వ్యతిరేకంగా మరి సంతకాల సేకరణ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది అందులో భాగంగానే ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గంలో నర్సీపట్నం మండలానికి సంబంధించి అమలాపురం గ్రామంలో మరి పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఈ రోజు కోటి సంతకాల కార్యక్రమం ఇక్కడ ఉన్న గ్రామస్తులందరూ కూడా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది అయితే ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే మీ ద్వారా ఈ నియోజకవర్గ ప్రజలు కానీ రాష్ట్ర ప్రజలు చెప్పేది ఏంటంటే ఏదైతే జగనన్న ప్రభుత్వంలో మరి ఇక్కడ నర్సీపట్నంలో మరి ప్రభుత్వం మెడికల్ కాలేజీ శాంక్షన్ చేయడం జరిగింది ఇప్పటికే మూడు ఫ్లోర్లు కూడా వేశారు అది ఈ ప్రాంతంలో ఉండడం వల్ల మా ప్రాంతంలో వేలాది మందికి ఉచితంగా వైద్యాల అందించే కార్యక్రమం ఉచితంగా ఆపరేషన్ చేస్తారు ఉచితంగా ట్రీట్మెంట్ అన్నీ కూడా ఫీజులు కానీ మన ఏదైనా సరే మరి ట్యాబ్లెట్లు కానీ మాత అన్నీ కూడా ఇచ్చే కార్యక్రమం మరి టెస్ట్లు కూడా ఫ్రీగా చేసే కార్యక్రమం మరి ఇలాంటి పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ ఏదైతే నచ్చపట్నంలో మరి శాంక్షన్ అయి ఉందో దాన్ని ప్రైవేటుపరం చేస్తున్నారు ఈ ప్రైవేటుపరం చేయడం వల్ల ఎవరో ప్రైవేట్ వ్యక్తులు రావడం వాళ్ళు అధిన ఉండడం వల్ల మరి ఏదైతే వై విశాఖపట్నం వెళ్ళి మరి వైద్యం చేయించుకుంటూ అదే విధంగా ఇక్కడ కూడా మనం వెళ్ళాలంటే ఫీజు కట్టాలి మరి ఆపరేషన్ కావాలంటే డబ్బులు ఇవ్వాలి ఆపరేషన్కి బెడ్ ఉంటే బెడ్ ఛార్జీలు వేస్తారు అదే జగనన్న ప్రభుత్వంలో ఏదైతే ప్రభుత్వ కాలేజ్ ఉందో అదే కానీ చేసినట్లయితే మరి ఈ ప్రాంతంలో వేలాది మందికి మధ్యదారి కుటుంబంలో పేదలు మంది వేలాది మంది ఈరోజు నచ్చబడిన నిధుల్లో కానీ పక్కనున్న పైకి రావడం నిజం కానీ పక్కన ఉన్న చూడవని నుంచి పక్కన పాడే నిజం నుంచి వేలాది మంది ఇక్కడికి వస్తారు వాళ్ళందరికీ కూడా విచిత్రంగా అందించే కార్యక్రమం మరి సేవలు అందించే కార్యక్రమం చేస్తారు కనుక దయచేసి మరి కోటం ప్రభుత్వ వైఖరి నిరసనగా ఏదైతే ఇక్కడ ప్రైవేటు కాలేజీలు చేస్తున్నారో దాన్ని ప్రభుత్వ చేయాలని చెప్పి మరి గవర్నర్ గారికి మరి ఒక లేఖని మరి ప్రతి గ్రామంలో కూడా నర్సిపూరిజిలో ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళందరి దగ్గర కూడా మరి సంతకాలు తీసుకొని గవర్నర్ గారికి లేఖ రాస్తున్నాం మరి దీని తాలూకు ఉద్దేశం ఏంటంటే రేపు రాబోయే రోజుల్లో మరి గవర్నర్ గారు అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత జనన మరి ఏదైతే ఈ ప్రైవేటు కాలేజీలు ఉన్నాయో మరి రాష్ట్రంలో ఉన్న పది కాలేజీలు కూడా పీపీపీ చేస్తున్నారు దాన్ని ప్రైవేటు పరం చేయకుండా ప్రభుత్వం నిర్వహించాలని చెప్పి ఈ లేఖలు చేస్తున్నాం అందులో భాగంగా ఈరోజు అమలాపురంలో ఉన్న మరి ప్రజలందరితో కూడా ఇక్కడ గ్రామస్తులందరూ కూడా రావడం జరిగింది మరి వీరందరూ కూడా వివరించి ఇప్పటికే వారందరూ కూడా ఎట్టి బస్సులో కూడా దీన్ని మరి ప్రైవేటు పరం కాకూడదు ప్రభుత్వమే నిర్వహించాలి ప్రభుత్వం నిర్వహిస్తే మరి మా ప్రాంతంలో ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా వైద్యం అని చెప్పి అందరూ కూడా మరి అందరూ కూడా సంతకాల కార్యక్రమం చేస్తారు కనుక వారందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం తెలుపుకున్నాను జై జగన్ జై జగన్